ఉత్తరానధరాన్ పురస్తాత్ దక్షిణతః పశ్చాత్ ఉత్తరతః. ఓం మదితేన మన్యస్వ ఓం సరస్వతేన మన్యస్వ దేవ సవిత ప్రసువ. హరి ఓం.
నెల్లూరు నిపో సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే సాయినాథునికి కాకడ హారతి, పంచసూక్త పూర్వక పంచామృత అభిషేకం, రుద్ర మరియు సాయి అష్టోత్తర పూర్వక హోమం, పూర్ణాహుతి, కలశోద్వాసన, గురు పాదుక పూజలు మరియు మధ్యాహ్న హారతి వైభవంగా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది. గురు పౌర్ణమిని సందర్భంగా నిపో మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ పొట్టిపాటి ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు స్థానిక సాయి భక్తుల సౌజన్యంతో ఆరు వేల మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వాహకులు శివరాం గారు, దయాకర్ రెడ్డి గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేల మంది భక్తులు పాల్గొని సాయినాథుని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు.
శ్రీ సాయిరామ్. నిప్పో సాయి సెంటర్లో బాబా గుడి నిప్పో వారిచే నిర్మించబడి బాగా అంగరంగ వైభవంగా ప్రతి ఉత్సవాలు ఘనంగా చేస్తున్నాం. దీనికి ముఖ్య కారణం నిప్పో చైర్మన్ ఎండి పొట్టిపాటి ద్వారకారెడ్డి వారి దంపతులు, వారి పిల్లకాయలు. తర్వాత నిప్పో డైరెక్టర్ శ్రీ శంకర్ రెడ్డి గారు, తర్వాత నిప్పో మాజీ వైస్ ప్రెసిడెంట్ శ్రీ మోహన్ రామరెడ్డి గారు, నాగారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అడ్వకేటు, తర్వాత గెరిక శ్రీరామ్ మా కమిటీ సభ్యుడు, నేను Ponnavolu Dayakar Reddy ex Rajaraj temple trustee మరియు ఈ సాయిబాబా టెంపుల్ కమిటీ మెంబర్ని. ఈ నిప్పో సెంటర్కి ఇదొక తల మానికంగా ఉంది మా టెంపుల్. ఇది దీన్ని మా నిప్పో వాళ్ళు నిర్మించి నిప్పో సెంటర్ వారికి, నెల్లూరు ప్రజలకి అంకితం ఇచ్చారు. దీన్ని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తూ మాకు అన్నదాతలు, శ్రేయోభిలాషులు, భక్తులు అందరూ కలిసి మాకు సహాయ సహకారాలు అందిస్తుంటే మేము వైభవంగా ఈరోజు ఫస్ట్ ముందు అభిషేకాలు బాబాకు చేసాం. తర్వాత ఆరు వేల మందికి అన్నదానాలు చేస్తున్నాం. తర్వాత సాయంత్రం నగరోత్సవం చేస్తున్నాం. వీటన్నిటికీ కారణం మా భక్తులు, శ్రేయోభిలాషులు, అన్నదా భక్తులందరికీ ఈ సందర్భంగా మాకు గురువు యొక్క ఒక ఆశీర్వాదాలు కలగాలని, అందరూ మాకు ఎప్పుడూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ శ్రీ సాయినాథ్ భక్తుడు పొన్నవోలు దయాకర్ రెడ్డి, నిప్పో.
జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇక్కడ మన సాయిబాబా గుళ్ళో, నిప్ప సెంటర్ అయినటువంటి సాయిబాబా గుళ్ళో త్రయంబక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నృత్య ప్రదర్శనలు, తర్వాత భజన కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం, నగర ఊరేగింపు కార్యక్రమం కూడా జరుగుతున్నది. అదేవిధంగా హోమము మరియు శమక తమక అష్టోత్తర హోమము జరుగుతున్నది. కాబట్టి ఈ హోమానికి భక్తులందరూ కూడా భారీ సంఖ్యలో ఇచ్చేసి సాయిబాబాను దర్శించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం పాల్గొని ఈ యొక్క అన్నదానంలో సుమారు ఐదారు వేల మంది దాకా భోజన కార్యక్రమాలు చేస్తున్నారు. మరియు ఈ యొక్క కార్యక్రమాలకి అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ పట్టుపాటి ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎండి నిప్పో మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ఎండి గారు, మరియు శంకర్ శంకర్ రెడ్డి గారు, మరియు మోహన్ రావు రెడ్డి గారు, మరియు మా దయాకర్ రెడ్డి గారు, మరియు పొన్న మన నాగారెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, మరి శివరామైనటువంటి నేను, మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాల్ని చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి సాయి భక్తులందరికీ కూడా సాయిబాబా యొక్క ఆశీర్వాదాలు ఉండాలి, ఎల్లవేళ ఉండాలని చెప్పి కోరుకుంటూ జై సాయిరాం.
నాగారెడ్డి మా
జై సమర్థ శ్రీ గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.
తస్మై నారాయణాయ సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే.
ధామాత్మనే నమః, పరమాకారాయ నమః, పరబ్రహ్మణే నమః, సమర్థ సద్గురవే నమః, వాయువందన నమః, గుణసాయి రూపతే నమః, ఆనంద స్వరూపాయ నమః.
பிக்ஷை பாத்திரமும் கிழிந்த கம்பளியும் சொத்தென கொண்டாய் ஸ்ரீ சாயி. அட்சய பாத்திரம் அமுத சுரபியாய் அருள்மனம் கொண்டாய் ஸ்ரீ சாயி. பிக்ஷை பாத்திரமும் கிழிந்த கம்பளியும் சொத்தென கொண்டாய் ஸ்ரீ சாயி. அட்சய பாத்திரம் அமுத சுரபியாய் அருள்மனம் கொண்டாய் ஸ்ரீ சாயி. ஸ்ரீ விஷ்ணு ஸ்ரீ சாயி ஜீவாதாரா ஸ்ரீ சாயி தன்வந்திரிநாதா தத்தாத்ரேயா தர்மதயாநிதி ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. எத்தனை மகிமைகள் எத்தனை லீலைகள் நித்தமும் செய்தாய் ஸ்ரீ சாயி. தத்துவ போதனை சத்திய மார்க்கமும் புத்தியில் வைத்தாய் ஸ்ரீ சாயி. எத்தனை மகிமைகள் எத்தனை லீலைகள் நித்தமும் செய்தாய் ஸ்ரீ சாயி. தத்துவ போதனை சத்திய மார்க்கமும் புத்தியில் வைத்தாய் ஸ்ரீ சாயி. சாய் சங்கர ஸ்ரீ சாயி சமய சஞ்சீவி ஸ்ரீ சாயி ஜெகத் பரிபாலன சத்ரு விநாசன சத்கிருபாகர ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி.